Audio Jungle.
We want justice! We want justice! We want justice! We want justice! ఖండించాలి, ఖండించాలి. We want justice! We want justice! ఖండించాలి, ఖండించాలి.
ఐక్యత! జర్నలిస్ట్ ఐక్యత! సిగ్గు, సిగ్గు, జర్నలిస్ట్ పై దాడులు! We want justice! We want
అరికట్టాలి, అరికట్టాలి జర్నలిస్టులపై భౌతిక దాడులను. అరికట్టాలి, అరికట్టాలి జర్నలిస్టులపై భౌతిక దాడులను.
ఎన్నికల సందర్భంగా ఎన్నో రాజకీయ మీటింగులు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా జర్నలిస్టులు వారి యొక్క వృత్తుల పనుల మీద వాళ్ళని స్వేచ్ఛగా పనులు చేయించుకోకుండా మొన్న జరిగినటువంటి అనంతపురంలో జరిగినటువంటి మీటింగ్లో ఒక ఆంధ్రజ్యోతికి సంబంధించినటువంటి ఫోటోగ్రాఫరు శ్రీ కృష్ణ గారు ఆయన వృత్తి పనిలో విధుల్లో ఉండగా ఆయన్ని ఎవరో తెలుసుకొని మరీ జేబులో నుంచి పర్సు లాక్కొని ఐడి కార్డు తీసుకుని ఆంధ్రజ్యోతికి సంబంధించిన వ్యక్తి అని చెప్పి అతన్ని దాదాపు అర కిలోమీటర్ దూరం తన్నుకుంటూ తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ అతని అదృష్టం బాగుండి ఒక సిఐ దాన్ని ఆపి ఆయన్ని వెంటనే హాస్పిటల్కి కాకుండా స్టేషన్కి తీసుకువెళ్ళడం జరిగింది. కొద్ది సమయం లేట్ అయ్యి ఉంటే అతని పరిస్థితి ఎలా ఉండేదో తెలియనటువంటి విషయం. అప్పటికే జర్నలిస్టు మిత్రులు అక్కడ చేరుకొని దాన్ని ఖండించి వారిని హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ఆయన కుదుటపడడం జరిగింది. ప్రజలారా, మీరందరూ కూడా మీ యొక్క సంక్షేమాన్ని మన ప్రతినిధిగా మీకు వార్తకు మరియు ప్రభుత్వానికి ప్రతినిధిగా ఉన్నటువంటి జర్నలిస్టులపై జరుగుతున్న ఈ దాడులని మీరు కూడా ఖండించాలి, మాకు సహకరించాలి. మేము మీకు ఎన్నో అటువంటి నిజాలను బయటికి తీస్తున్నటువంటి మాపై ఈ దాడులని మీరు కూడా అందరూ సహకరించాలని కోరుతున్నాం.
నిన్న ఏబీఎన్ రిపోర్టరు శ్రీకృష్ణ పైన జరిగిన దాడిని రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్ట్ అందరూ ఖండిస్తున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. మేము సమాజంలో ఎన్నో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలన్నీ కూడా బయటికి తీస్తూ ఈరోజు ప్రజలకు ఉపయోగపడుతున్నాం. మా వృత్తిరీత్యా మేము అనేక చోట్లకు వెళ్తూ ఉంటాం. జర్నలిస్టుల పైన కక్ష సాధింపులు ఏంటో మాకు అర్థం కావడం లేదు. నిన్న ఏబీఎన్ రిపోర్టరు ఆయన వృత్తిరీత్యా అక్కడికి వెళ్ళి ఫోటోలు తీసుకుంటూ ఉండగా అలా అమానుషంగా అంతమంది ఒక్కసారిగా దాడి చేసి ఆయన్ని గాయపరచడం పద్ధతి కాదు. ఇవి అన్ని వర్గాల ప్రజలు దీన్ని ఖండించాలి. మేము రిపోర్టర్లందరూ కూడా ఎన్నో విపత్తులు వచ్చినప్పుడు మా ప్రాణాలకు సైతం తెగించి మేము పోరాడుతున్నాం. కరోనా సమయంలో కూడా ఎక్కడెక్కడ ఏ సంఘటనలు జరుగుతున్నాయో వెలికి తీసేదానికి మాకు కుటుంబాలు ఉన్నాయి, మాకు బిడ్డలు ఉన్నారు. మా ప్రాణాలకు సైతం తెగించి మేము పోరాడుతున్నాం. ఇప్పుడు ఏబీఎన్ రిపోర్టరు శ్రీకృష్ణ పైన జరిగిన దాడిలో అతనికి ఏమన్నా జరిగి ఉంటే ఆ కుటుంబం ఏం కావాలి?
అన్ని వర్గాల ప్రజల వార్తలు మేము రాస్తున్నాం. ఈ ఒక దాడిని అన్ని వర్గాల ప్రజలు కూడా ఖండించాలని మేము కోరుకుంటున్నాం. ఈ దాడి చేసినటువంటి వాళ్ళ పైన ప్రతి ఒక్కరి పైన కూడా చట్టపరంగా చర్య తీసుకొని శిక్షించాలని మేము జర్నలిస్ట్ అందరం కూడా కోరుతున్నాం. మాకు అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల వారు కూడా మద్దతు.
చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై దృష్టి పెడుతూ ఉంటారు. ఇది జర్నలిస్టుల బాధ్యత. సమాజంలో అక్రమాలు, అవినీతిపై వార్తలు రాస్తున్నటువంటి జర్నలిస్టులు, ఫోటోగ్రాఫర్లపై, మీడియాపై దాడులు చేయడం సమంజసం కాదు. రాష్ట్రంలో గత కొన్ని నెలలుగా జర్నలిస్టులపై దాడులు, భౌతిక గాయాలు చాలా దారుణంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మీడియాపై, సమాజంలో మీడియా కీలకమైనది. ప్రజలకు ఎల్లప్పుడూ 24 గంటలు ప్రజలకు వార్తల రూపంలో సమాచారాన్ని అందిస్తాయి. ఎప్పుడూ జర్నలిస్టులు వ్యతిరేక కార్యకలాపాలపై బాధ్యతగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో జర్నలిస్టులపై దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న అనంతపురం జిల్లా కదిరి రాప్తాడు సమీపంలో సిద్ధం సభలో జరిగినటువంటి ఆంధ్రజ్యోతి కెమెరామెన్ శ్రీకృష్ణపై దాడి చేయడం చాలా అమానుష్యం. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.